పార్టీకి ఆవిర్భావం నుంచి సేవలందించిన నన్ను ఈరోజు గుర్తించి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ బాధ్యతను అప్పగజెప్పినందుకు వారికి మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పార్టీ ఆవిర్భావం నుంచి చిత్తశుద్ధితో పనిచేస్తూ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లోనూ అదేవిధంగా స్థానిక సంస్థల్లోనూ వైఎస్ఆర్సీపీ జెండా పశ్చిమ ప్రకాశంలో ఎగరవేయడంలో మరి నా వంతు బాధ్యతను నేను చేపట్టడం జరిగింది. ఆ రోజు దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముస్లింల స్థితిగతులను గమనించి ముస్లింలకు నాలుగు శాతం రిజర్వేషన్లు కల్పించి ముస్లింల యొక్క విద్యాభివృద్ధికి, ఆర్థిక అభివృద్ధికి, ఉద్యోగాల అవకాశాలకు వారు బాటలు వేసిన పరిస్థితి. దానికి మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వారి ఇదిగా ఉన్నాము. మరి ముస్లిం సమాజం అంతా కూడా వారికి ఎప్పటికీ రుణపడి ఉంటుంది. ముస్లింల స్థితిగతులు చూస్తుంటే ఈరోజు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏళ్ళు అయినప్పటికీ కూడా ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్టు ఉంది. వీరి అభివృద్ధి కోసం మరి ఎన్నో కమిటీలు వేస్తున్నారు. సచార్ కమిటీ అని, రాజేంద్రనాథ్ మిశ్రా కమిటీ అని రకరకాలుగా వేయడం, ఆ యొక్క వచ్చిన సిఫార్సులను తుంగలో తొక్కి బుట్టదాఖలు చేసి మళ్ళీ ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్లు ఉంటుంది. కమిటీ సిఫార్సుల్లో చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ దేశంలో ముస్లిం మైనార్టీలు చాలా వెనుకబడి ఉన్నారు. ఎస్సీ ఎస్టీల కంటే దయనీయ పరిస్థితిలో ఉన్నారు. వారికి అభివృద్ధికి బాటలు వేయాల్సిన అవసరం ఉందని చాలా స్పష్టంగా చెప్పినప్పటికీ కూడా ఇంకా ముస్లింలు చాలా దయనీయ స్థితిలో ఉన్నారు. ముస్లింల స్థితిగతులు మెరుగుపడేందుకు కాబట్టి ఈరోజు ప్రతి ముస్లిం కూడా వారి తనయుడు జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడుస్తున్నారు. మరి ముస్లింలకు ఆయన ఇచ్చిన ప్రాధాన్యతను బట్టి ఆ తర్వాత వచ్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా విద్యా ఉద్యోగాలతో పాటు మరో అడుగు ముందుకేసి రాజకీయాల్లో కూడా ముస్లింలను ప్రోత్సహిస్తూ వస్తున్నారు. మరి చరిత్రలో ఎన్నడూ లేని విధంగా మరి గతంలో నలుగురు శాసనసభ్యులను గెలిపించుకోవడం, ఒకరిని ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వడం, మరి నలు నియమించడం జరిగింది. ఇది నా భూ దాదాపు రాయలసీమలోని ప్రతి జిల్లాలోనూ, కృష్ణా జిల్లా వరకు ముస్లింలు అధికంగా నివసించే ప్రతి జిల్లాలోనూ కనీసం ఒక స్థానాన్ని ఇస్తూ ఏడు స్థానాలను మరి కడప, కర్నూలు, అనంతపురం, చిత్తూరు, నెల్లూరు, గుంటూరు, కృష్ణా జిల్లాల్లో.